ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ నమో దేవో నభూతో న భవిష్యతి. అంతే కదండి, ఆ స్వామివారు వైకుంఠనాథుడు మన ఈ భూలోకంలో తిరుమలపై వెలిశారు. మరి ఆ స్వామివారి దర్శనం కోసం ఎక్కడెక్కడి నుండో భక్తులు వస్తారు. కానీ ఎన్ని రోజులు ఉన్నా సరే ఆ స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళాలనుకుంటారు. మరి అలాంటి వారికి స్వామివారి ఆనంద నిలయంలోకి వెళ్ళేసరికి స్వామి ముందు ఒక్క నిమిషం కంటే ఎక్కువ ఉండనివ్వరు. ఆ స్వామివారి పాదాల చెంత మనం ఒక్క క్షణం కంటి రెప్పపాటైనా ఒక పుష్పంలా ఉంటే బాగుండు అనిపిస్తుంది ప్రతి భక్తుడికి. ఆ స్వామి భక్త సులభుడు కదండి. అందుకే మన మనసులోని కోరికను నెరవేర్చుకోవడానికి మనం ఎవ్వరము బాధపడకుండా ఆ స్వామివారికి వేసిన పూలమాలలు, నిర్మాల్యం అంటారు కదా, ఆ పూలమాలతో మనకు అగరబత్తి రూపంలో టీటీడీ వారు మనకు అందిస్తున్నారు. ఇవి స్వామివారి నిర్మాల్యం నుండి తీసిన అగరబత్తులండి. అంటే ఆ ఆనంద నిలయంలో వేసిన పూలమాలలు, అంతేకాకుండా టీటీడీకి సంబంధించిన వివిధ దేవస్థానంలోని దేవుళ్ళ దగ్గర నుంచి తీసిన పూలన్నింటినీ కలెక్ట్ చేసుకొని వాటిని ఇలా అగరబత్తి రూపంలో ప్రతి భక్తుడి ఇంటిలో ఆ ఆనందం కలగాలని ఇలా అందిస్తున్నారు టీటీడీ వాళ్ళు. ఏడుకొండల స్వామి కాబట్టి వారు 7 రకాల పేర్లతో ఇలా అగరబత్తులను 7 రకాల పేర్లు పెట్టి అమ్ముతున్నారండి. ఇవి 45 రూపాయలు, 65 రూపాయలు వివిధ ధరలలో అమ్మబడుతున్నాయి. మరి ఇంతమంది భక్తులకు ఎలా అందుతున్నాయంటే స్వామివారికి ఒక్కరోజే చాలా రకాల మాలలు మారుస్తూ ఉంటారు. అవి గులాబీలు, మల్లెలు, సన్నజాజులు, విరజాజి, సంపెంగ, చామంతి, తామరలు, ఇలా ఏ పువ్వులను వాటికి అవి రెక్కలుగా విడదీసి వాటిని మిషన్లలో ఎండబెట్టి వారు వాటికి కొన్ని ఫ్లేవర్లు చేర్చి ఇవి కేవలం తిరుమలలో మాత్రమే తయారు చేస్తున్నారండి. ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరకవు. చాలామంది వీటిని తిరుమలలో చూస్తారు, కానీ ఏంటో అగరబత్తీలు ఎక్కడైనా దొరుకుతాయి కదా అనుకుంటారు. కానీ వాళ్ళకు తెలియదు కదా ఇవి స్వామివారి నిర్మాల్యం నుంచి తయారు చేసిన అగరబత్తులని. తెలిస్తే మాత్రం ఏ భక్తుడు వీటిని వదిలిపెట్టడండి. ఎందుకంటే ఇవి వెలిగించుకుంటే మనం ఆనంద నిలయంలో ఉన్న ఫీల్ అయితే కలుగుతుంది. మంచి పరిమళంతో ఆ స్వామివారి చెంత ఉన్నట్టుగా ఉంటుంది. వీటితో పాటు అక్కడ గోశాలలో నుండి తీసిన పిడకల నుండి ఇలా కోన్స్, ధూప్ స్టిక్స్ రూపంలో కూడా సాంబ్రాణి వేసుకోవడానికి టీటీడీ వాళ్ళు తయారు చేస్తున్నారండి. ఈ అగరబత్తులు పెట్టుకోవడానికి వాళ్ళు ఈ విధంగా ఈ వీటిలో ఈ డబ్బాలలో స్టాండ్స్ కూడా ఇస్తున్నారు.
మరి వీటిని తీసుకుపోవడానికి మీకు ఇబ్బంది కలగకుండా వారు ఇలా డబ్బాలలో కూడా ఇస్తారండి. 2-3 డబ్బాలు కావాలంటే అడిగితే ఇస్తారు. ఈ డబ్బాలు వాళ్ళు 25 అండి. ఇందులో మనకి ఎన్ని రకాలు కావాలన్నా విడివిడిగా తీసి కూడా ఈ డబ్బాలో పెట్టుకోవచ్చు. లేదా ఈ ప్యాకేజ్ మొత్తం డబ్బాలో 25 ఉంటాయి. మీ ఇష్టం అండి, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇప్పటికీ ఎవరైనా తిరుమల వెళ్తున్నారంటే మనం ముందుగా చెప్పేది లడ్డు తెమ్మని. ఇక మీదట వీటి గురించి తెలిసిన మనము వీటితో పాటు లడ్డుతో పాటు ఇవి కూడా తెప్పించుకోండి. ప్రతి భక్తుడికి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ఎందుకంటే వారు కూడా మరి ఆ అనుభూతిని చెందాలి కదా. మంచి సువాసనతో మన ఇల్లు ఆనంద నిలయంగా మారిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.